జీహెచ్ఎంసీలో పనిచేస్తున్న అధికారుల పనితీరు మెరుగుపరుచుకోవాలని హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జి మంత్రి పొన్నం ప్రభాకర్ సూచించారు. హైదరాబాద్ను రోల్ మోడల్గా తీర్చిదిద్దడంలో జీహెచ్ఎంసీ పాత్ర ఎంతో కీలకమన్న మంత్రి బల్దియాలో ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ చేయడంతో పాటు పారిశుధ్య విభాగం సిబ్బందిని పెంచుతామని తెలిపారు. జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయంలో కమిషనర్ కర్ణన్, మేయర్ విజయలక్ష్మిలతో కలిసి రాబోయే వర్షాకాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, సంక్షేమ పథకాల అమలుపై చర్చించారు. గ్రేటర్లో నిలిచిపోయిన అభివృద్ధి పనులు పూర్తి చేసేందుకు ప్రభుత్వం అవసరమైన నిధులను మంజూరు చేస్తుందని హామీ ఇచ్చారు.
నగరంలో ట్రాఫిక్ రద్దీ ఉండొద్దంటే కొంత కఠినంగా వ్యవహరించాల్సి వస్తుంది. కఠినంగా వ్యవహరించాల్సి వచ్చినప్పుడు కొన్ని నిబంధనలు అడ్డొస్తున్నాయి. వాటన్నింటినీ అధిగమించడానికి మా అధికారులు ఎప్పుడు కూడా దాన్ని ముందుకు తీసుకుపోవడానికి తీసుకునే చర్యలు మా దృష్టికి తేవడం అనేటువంటి సాఫీగా జరుగుతున్నాయి. వాటిని కూడా వీలైనంత తొందరలో ఒక్కొక్క హర్డిల్ ఏమున్నా రెవెన్యూ పరంగా అవసరమైతే సిటీ పోలీస్ సహకారం తీసుకొని కూడా కొంత ఒక కఠినంగా ఎవరికి ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉండడం కొరకు తప్పని కొన్ని నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది. అటువంటి నిర్ణయాలు తీసుకొనైనా ప్రజల సౌకర్యాలు పెంచే ప్రయత్నం జీహెచ్ఎంసీ చేస్తుంది.